చుట్టూ కొండలు, మధ్యలో వాటర్ ఫ్లో.
వాటర్ ఫ్లో ఎలా వెళ్తున్నాయి చూడండి. నీళ్ళు నీళ్ళు చాలా అందంగా ప్రవహిస్తున్నాయి, చూడముచ్చటగా ఉంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా వాటర్ ప్రవహిస్తున్నాయో, వాటర్ ఫ్లో చూడండి చాలా బ్యూటిఫుల్ గా వరద ప్రవహిస్తుంది. వాటర్ ఎంత నీళ్ళు ఎంత అందంగా వాటర్ ఫ్లో అవుతుందో చూడండి. వర్షపు నీటికి వాటర్ ఫ్లో చాలా సూపర్ గా వస్తున్నాయి. చూద్దాం, చూడండి ఎలా స్పీడ్ గా వెళ్తున్నాయో వాటర్. చాలా స్పీడ్ గా శబ్దం వినిపిస్తుంది కదా, ఎంత స్పీడ్ గా వెళ్తున్నాయో. చూసేవారికి చాలా ఆనందం కలుగుతుంది ఇలాంటి ప్రాంతాలకు వచ్చి. చూడండి వాటర్ ఫ్లో ఎలా అవుతున్నాయో చూడండి, ఆనందించండి. పది మందికి తెలియజేసేటట్టు ఈ వీడియోని షేర్ చేయండి, అందరు తెలుసుకోండి. వావ్, చాలా బ్రహ్మాండంగా వెళ్తున్నాయి water. Beautiful beautiful location.
So nice. చూడండి అలా కిందికి ఎలా వెళ్తున్నాయో. చుట్టూ కొండలు, కొండల మధ్యలో వాటర్ ఫ్లో. చూడండి చేపలు ఎలా కొట్టుకుంటున్నాయో. పంపించేద్దాం చేపలు. చేపలు ఎలా ఎగురుతున్నాయో చూడండి. చేపలు వదిలేద్దాం, దీన్ని కూడా వదిలేద్దాం, దీన్ని కూడా వదిలేద్దాం. చేపలు వదిలేస్తున్నాను. చేపలు వెళ్ళిపోయాయి. చూడండి ఫ్రెండ్ ఎలా ఉన్నాయో, ఎలా వాటర్ ఫ్లో అవుతున్నాయో చూడడానికి చాలా అందంగా ఆనందంగా అనిపిస్తుంది. మీరు కూడా వర్షాకాలంలో ఇలాంటి దృశ్యాలు చూస్తుంటే ఈ వీడియోకు కామెంట్ రూపంగా తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను. చూడండి ఎలా అవుతున్నాయి water flow. Double one by one ఒక ఒక స్టెప్ నుంచి మరో స్టెప్కు నీళ్ళు రావడం జరుగుతుంది. పై స్టెప్ అక్కడ ఉంది, కింది స్టెప్ ఇక్కడ ఉంది. చూద్దాం. సముద్రం అలల సముద్రంలో అలలు ఎలా వస్తాయో ఆ మాదిరిగా ప్రవహిస్తుంది ఫ్లో, వాటర్ ఫ్లో. చూసి ఆనందించండి ఫ్రెండ్. ఇంకా దగ్గరికి వెళ్ళి చూద్దాం. చేపలు ఎగురుతున్నాయి, కనిపిస్తున్నాయా మీకు? వాటర్ ఫ్లో, వాటర్ ఫ్లో, చాలా అందమైన వాటర్ ఫ్లో.
ఉందా? పాము కనిపిస్తుందా? చేపలు తింటుంది పాము. చూడండి వాటర్ ఫ్లో ఎలా అవుతుందో.